హాయ్ అండి, నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ jogi ramesh ఊసరవెల్లి అంటారా వీడిని, లేకపోతే డబ్బా రమేష్ అంటారా, లేకపోతే బూతులు రమేష్ అంటారా, రమేష్ అంటారా? వీడిని ఏ పేరుతోనే పిలవచ్చు. వీడు అధికారంలో ఉన్నప్పుడు వీడు అసలు నేల మీద లేడు నా కొడుకు. వీడి గురించి కొన్ని ఒక వీడియో వినిపిస్తాను, ఒకసారి వినండి. తర్వాత వీడు అగ్రిగోల్డ్ స్కామ్ చేసిన దాని గురించి మాట్లాడుకుందాం.
ముసలి నక్క ఉన్నాడు, పిచ్చి కుక్క, పిచ్చి కుక్క ఎవడాడు? మార్చడం అనేది, తార్చడం అనేది ఓర పంది, ఓర పంది ఎట్లా తిరుగుతూ అట్లా తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఢిల్లీలో ఒకడు ఉన్నాడు, ఢిల్లీలో ఒక విగ్గురాజు గాడు ఉన్నాడు. ఆ విగ్గురాజు గాడు నువ్వు కలిసి ఒక కంపెనీ పెట్టుకో. దయచేసి చెప్తా ఉన్నా, మా అన్నయ్య.
అందుకోబోతున్న లబ్ధిదారుల స్పందన.
మంత్రిని కరెక్ట్ వేదిక మీద వస్తున్నాం.
వీడు ఇలా నోటుకు వచ్చినట్టు వాగాడండి, ఎలా పడితే అలా మాట్లాడాడు. వీడు చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేయటానికి కూడా వెళ్ళాడు. ఒకళ్ళని లేపేయంట్రా, ఇక్కడ లేపేస్తే చంద్రబాబు మళ్ళీ ఇంట్లో నుంచి బయటికి రాడు, ఇక పార్టీ కూడా ఉండదు, పార్టీ మూసుకొని వెళ్ళిపోతాడు తెలంగాణ అని చెప్పి వాగాడండి వీడు. వీడు అగ్రిగోల్డ్ స్కామ్లో దాదాపు 20,000 కోట్ల భూములు కొట్టేశాడు. ఈడు చిన్నాన్న, ఈడి భార్య, ఈడి కొడుకు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఇవాళ అడ్డంగా దొరికిపోయాడు. జస్ట్ ఇంతకుముందే బ్రేకింగ్, వీడి కొడుకుని అరెస్ట్ చేశారు. సాయంత్రం లోపు వీడిని కూడా లోపలేస్తారు. ఇది కాకుండా చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేసినందుకు వీడి మీద మరో కేసు ఉంది, దాంట్లో కూడా వీడు అరెస్ట్ అవుతాడు. అంటే తొందరలో వీడు విదేశాలు పారిపోవటానికి కూడా ప్రయత్నం చేయొచ్చు, కానీ వీడి మీద లుక్అవుట్ నోటీసులు ఉన్నాయి ఆల్రెడీ. ఏం చెప్తారు వీడి మీద?
సార్, ముందుగా మీరు వీడియోలో వినిపించిన దాని విధంగా పిచ్చి కుక్క అని అన్నాడు సార్. jogi ramesh గారికి వాళ్ళ తనయుడికి అంటే ఆయన యొక్క అభిమానులకి ఒక మాట చెప్తున్నాను. అయ్యా, గజరాజులు నడిచిన దారిలో గజ్జి కుక్కలు కూడా నడుస్తాయి.
లోకేష్ బాబు నాడు ఆ మాట అంది ఆయన యువగళం పాదయాత్ర సందర్భంగా.
నేను అదే సార్, నేను అక్కడికి వస్తున్నాను సార్. నేను ఏమంటున్నానంటే, ఒక దారి ఉన్నప్పుడు, ఈ రాజకీయ ప్రయాణం అనే ఒక గమ్యము ఒక దారి ఉన్నప్పుడు ఆ దారిలో గజరాజులు నడుస్తుంటాయి, గజ్జి కుక్కలు నడుస్తుంటాయి. గజ్జి కుక్క మాదిరి మురిగినంత మాత్రాన గజరాజు కాదు. గజరాజు ఎందుకు సైలెంట్గా వెళ్తాడు సార్? 4 ఏళ్ళు వీళ్ళు చేసిన అవమానాలు ఎన్ని సార్? చంద్రబాబు గారిని అసెంబ్లీలోనే తిట్టారు సార్, బూతులు, నా కొడక 420 నా కొడక అని, 420 అని, ఎన్ని పోటు అని ఎన్ని భరించాడు సార్ ఆయన.
అవును అవును
అంత పెద్ద ఆయన, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఇప్పట్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ వాళ్ళు చాలామంది 50% ఆయన దగ్గర భిక్ష పొందిన వాళ్ళే సార్.
అవును.
చంద్రబాబు నాయుడు గారి దగ్గరే భిక్ష పొందిన వాళ్ళు. మరి అటువంటి వ్యక్తులు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు సార్. మొన్న కూడా కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ సమ్మిట్లో ఏం చెప్పారు సార్? ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి తను నమ్ముకున్న సిద్ధాంతాలకు ఏ విధంగా అయితే కమ్మవారు పాటుపడతారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి అక్కడ కులం కనపరాలేదే.
మానవత్వం కనపడింది. ఆయన మాట్లాడిన మాటల్లో నన్ను ఆదరించారు నా స్నేహితులు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి అదే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏం చెప్పారు? ఎన్నుపోటు పొడవడం మీ వంతు అని చెప్పేసి కేసీఆర్ గారిని ఉద్దేశించి మాట్లాడారా లేదా? గురువుకే పంగనామాలు పెట్టే నైజం మీది కాదని చెప్పేసి విమర్శించారు. మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అంటే ఒక నాయకుడు పార్టీ మారితే బూతులు తిట్టాలనా సార్? అంటే నాయకుడు మెప్పు కోసం అంతకు దిగజారి ప్రవర్తన చేయాలా సార్ సమాజంలో? అంటే నువ్వు ప్రజలకు సేవ చేయాలని ఉద్దేశం ఉంటే ప్రజలే గెలిపిస్తారు. ప్రజలు గెలిపించిన తర్వాత సీటు కోసము నువ్వు చేసే, ఇప్పుడు నాయకుడు మెప్పు కోసం దేని, ఇప్పుడు మీరు అగ్రిగోల్డ్ స్కామ్ అంటున్నారు. ఈయన యొక్క అగ్రిగోల్డ్ స్కామ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడు చూడండి సార్, ఆయన ఏ విధంగా అగ్రిగోల్డ్ స్కామ్ చేశాడనేది మీకు వివరంగా చెప్తా. ఈయన విజయవాడ గ్రామీణ మండలం అంబాపురం గ్రామంలో రీసర్వే నంబర్ 87లో అవ్వ వెంకట శేషు నారాయణరావు వారి బంధువులకు భూములు ఉన్నాయి సార్. అయితే వీరు అగ్రిగోల్డ్ కంపెనీలో భాగస్వాములుగా ఉన్నారు.
అవును,
అగ్రిగోల్డ్ కేసులో ప్రభుత్వము రీసర్వే నెంబర్ 87లో 2293.05 గజాల స్థలాన్ని జప్తు చేసింది. క్లియర్గా సార్, 87 సర్వే నెంబర్లో 2293.05 గజాల స్థలాన్ని జప్తు చేసింది.
జప్తు చేశారు,
మరి దీనిపై మన jogi ramesh పిచ్చి కుక్క, మా నాయకుడు జగనన్న అని ఎందుకన్నాడో తెలిసినా సార్? దీనిల కోసమే. ఎందుకన్నాడంటే వాటిపై వైకాపా నాయకుల కన్ను పడింది. పక్క ప్రణాళిక ప్రకారం చేశారు సార్. అంబాపురంలోనే రీసర్వే నెంబర్ 88లో, ఇందాక చెప్పింది 87 సార్, 88లో పోలవరపు మురళీమోహన్ అనే వ్యక్తి నుంచి మాజీ మంత్రి తనయుడు, అంటే మన jogi ramesh గారి యొక్క తనయుడు జోగి రాజీవ్ 1074 గజాలు, ఆయన బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు 1086 గజాలు కొన్నారు సార్.
ఇది
2022లో దీన్ని రిజిస్టర్ చేయించారు.
చేయించారు. ఎస్,
ఇప్పుడు ఆ దస్తావేజుల్లో సర్వే నెంబర్ 88 అని స్పష్టంగా ఉంది సార్. ఏదైతే కొన్న దాంట్లో 88 అని సర్వే నెంబర్ స్పష్టంగా ఉంది. అయితే తర్వాత నెల రోజులకే తమ దస్తావేజుల్లో సర్వే నెంబరు 87కు బదులు 88 అని తప్పుగా నమోదైందంటూ దరఖాస్తు చేశారు. చూడండి సార్, అప్పటికే jogi ramesh మంత్రిగా ఉండడంతో ఏమాత్రం విచారణ లేకుండా అధికారులు తొక్కిపెట్టి ఉంచారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, భజన బృందంలో మొదటి స్థానంలో ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఉంటాడు. అవును,
మరి అటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకుంటే మన మీద చర్యలు ఉంటాయని చెప్పేసి అధికారులు కూడా సైలెంట్ అయిపోయారు. మరి ఇప్పుడు దొంగదారిలో స్వాధీనం చేసుకున్న భూమిని వెంటనే 2023 మే నెలలో వైకాపా కార్పొరేటరు పడిగెపాటి చైతన్యరెడ్డి బంధువులకు అమ్మేశారు. ఇది సార్ మన jogi ramesh గారి యొక్క అవినీతి కథా చిత్రం. ఎన్నిసార్లు ఇట్లా ఒక్కో నాయకుడు ఒక మండల స్థాయి నుంచి మొదలు పెడితే మంత్రుల వరకు ఒక్కో శాఖలు ఎన్ని అవినీతులు సార్. అసలు నాకు తెలిసి దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇటువంటి కష్టాలు రావు సార్ చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్న ప్రతిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కష్టాల్లో ఉంటా ఉంది సార్.
ఉంటా ఉంది.
తీరా అంతా అన్నం వడ్డించి ప్లేట్లో పెట్టిన తర్వాత వేరేవాడు ముఖ్యమంత్రిగా అయిపోతున్నారు సార్.
ఈ దరిద్రుడు వస్తున్నాడు మళ్ళీ.
తెలంగాణ రాష్ట్రం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ను డెవలప్ చేసి ప్రాజెక్టులన్నీ ఆల్మోస్ట్ అలా కట్టేసి అన్నీ తీసిపోయి కేసీఆర్ చేతిలో పెట్టడం జరిగింది. రాష్ట్రం విడిపోయి కేసీఆర్ చేతుల్లోకి వెళ్ళిపోవడం జరిగింది.
పోయింది. ఎస్.
తీరా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత అసలు రాష్ట్రానికి కనీసం చైర్లు లేవు సార్, కూర్చోవడానికి చైర్లు లేవు. అటువంటి పరిస్థితి నుంచి బస్సుల్లో కూర్చొని పరిపాలన స్టార్ట్ చేసి 2019కి దేశంలోనే టాప్ 5 రాష్ట్రాల్లో ఒకటిగా నిలిపాడు సార్.
అవును.
జీడిపిలో కానీ అభివృద్ధి అంటే గ్రోత్ రేట్లో కానీ నిలిపాడు. ఇంత కష్టపడి నిర్మించుకుంటే తలసరి ఆదాయము తలసరి వ్యత్యాసం ఎంతకు తెచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి? 35% తెలంగాణతో పోలిస్తే 35% తలసరి ఆదాయం వ్యత్యాసం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 27.5కి తెచ్చాడు సార్ 5 ఏళ్ళు కష్టపడి చంద్రబాబు నాయుడు గారు.
అవును.
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అధికారం అంటే 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్ల పరిపాలనకు గాను ఇప్పుడు ఈ తలసరి ఆదాయం వ్యత్యాసం ఎంతకు పెరిగింది సార్? 45%.
అవును.
అంటే అన్ని గంటలు దాదాపు 18 గంటలు శ్రమించి 5 ఏళ్ల పాటు శ్రమిస్తే తలసరి ఆదాయం వ్యత్యాసము 35% నుంచి 27కు తగ్గిందంటే 8%. మరి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంటూ 27.5 నుంచి 45%కి పోయింది సార్. ఇప్పుడు ఎంత కష్టపడితే ఆ తలసరి ఆదాయం వ్యత్యాసం ఈక్వల్ అవుతుంది. చదువుకున్న వారు కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి సార్ ఈ విషయం పట్ల. ఇప్పుడు jogi ramesh గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మిమ్మల్ని పరామర్శిస్తాడా, లేకపోతే హెలికాప్టర్ వేసుకొని వచ్చి పరామర్శిస్తాడా, లేకపోతే ఎప్పుడు మాత్రం అంటుంటావు కదా నువ్వు పిచ్చి కుక్క అది ఇది రెడ్ బుక్ తీసి పెట్టుకో, ఏడబెట్టుకో ఈడబెట్టుకో అని ఇప్పుడు వచ్చి మాట్లాడు. ఇప్పుడు వచ్చి మాట్లాడవయ్యా, ఇది ఇది వీళ్ళు చెప్పేదంతా అబద్ధము, వీళ్ళు చెప్పేదంతా అసలు అసత్యాలు. ఇప్పుడు చెప్పొచ్చి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఇవి చెప్పకోకుండా నువ్వు 2293 గజాల స్థలాన్ని పక్క సర్వే నెంబర్లు ఇంకో భూములు కొనేసి సర్వే నెంబర్ తప్పు ఉందని చెప్పేసి నువ్వు దీన్ని సర్వే నెంబర్ మార్చేసావంటే ఇవి ఇప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ జప్తు చేసింది సార్ అది ఆ స్థలాన్ని.
అవును. అవును.
బాధితుడైన అగ్రిగోల్డ్ కంపెనీలో భాగస్వామి అతను, దాని మీద కన్నుబడింది. అసలు అగ్రిగోల్డ్ స్కామే ఒక పెద్ద స్కామ్ అనుకుంటే ఈ అగ్రిగోల్డ్లనే మోసం చేశారు సార్ వీళ్ళు.
వీళ్ళు. అవును.
ఎంతటి మేధావి పరులు ఎంతటి మేధావులో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది.
ఎస్.
మరి చెప్పండి సార్ మీరు, jogi ramesh అనేటువంటి వ్యక్తి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు భజన చేసేవాడు అంటే ఇందుకు. ఆయన ఎందుకు చంద్రబాబు గారి మీద ఏదో ఆయన అవినీతి పరుడు, వెన్నుపోటుదారుడు, ఇంకోటి ఇంకోటి అవన్నీ అబద్ధాలు సార్. jogi ramesh కేవలం తన ఆస్తులు పెంచుకోవడం కోసం, తన ఆదాయ మార్గాలు పెంచడం కోసము జగన్మోహన్ రెడ్డి గారి భజన చేస్తూ ఉండేవాడు.
jogi ramesh అయితే ఈరోజు సాయంత్రంలోపు ఆయన కూడా అరెస్ట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. పూర్తి ఆధారాలు ఏసీబీకి దొరికినాయి. ఆధారాలు డాక్యుమెంట్స్తో సహా ఆయన కొడుకు రాజీవ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈరోజు సాయంత్రంలోపు jogi ramesh కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ jogi ramesh arrest అయినాక మిగతా ఆధారాలు కూడా బయటకు వచ్చినాక మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
ఓకే సార్, నమస్తే అండి.
ఓకే అండి, thank you అండి.